నమస్తే. Patancheru నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం మైత్రి గ్రౌండ్స్లో ఉన్నాం. MDR Foundation ఆధ్వర్యంలో అద్భుతమైన ముగ్గుల పోటీ కార్యక్రమం అయితే అత్యద్భుతంగా ముగిసింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పృథ్వీరాజ్ గారు సతీమణి తన్విశ్రీ గారు ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు చాలా అద్భుతంగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం ముగిసిందంటే వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్క మహిళ కళ్ళలో ఆనందం, అది మీ ద్వారా సాకారమైంది ఈ ఏడాది.
ముందుగా అందరికీ సంక్రాంతి ఆ, శుభాకాంక్షలు. ఆ, ఈరోజు నిర్వహించిన రెండవ రంగోలీ కాంపిటీషన్ చాలా అద్భుతంగా ముగిసింది. మహిళలు ఇలా ప్రత్యేకంగా బయటకు వచ్చి ఇట్లా పార్టిసిపేట్ చేయాలని అన్న ఉద్దేశంతో ఈ రెండవ రంగోలీ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ- ఇలా అందరూ ఇట్లా ముగ్గులు వేయడము, పొద్దున్న నుంచి ఇలా ఆల్మోస్ట్ టూ అవర్స్ ఇలా కూర్చొని వేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ, ఇక ముందు కూడా కాంపిటీషన్స్ మహిళలు ఇలానే బయటకు వచ్చి పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నాను.
తన్విశ్రీ గారు, వాస్తవానికి ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఇంతమంది పార్టిసిపేట్ చేస్తారని నేను కూడా అనుకోలేదు. Patancheru నియోజకవర్గంలో ఇది ఒక బిగ్గెస్ట్ ప్రోగ్రామ్ అయిపోయింది. MDR Foundation ఆధ్వర్యంలో ఏదైనా ప్రోగ్రామ్ తీసుకున్నారంటే జనాలు చెప్పకుండానే తరలి వచ్చే అంత ఫేమస్ అయిపోయింది. సో పృథ్వీరాజ్ గారికి మీరు thanks చెప్పాలి సతీమణిగా, ఎందుకంటే మహిళలు చాలా సంతోషంగా వెళ్తూ ఉన్నారు ఈరోజు.
అవును, ప్రత్యేకంగా ఒక ముగ్గు ముగ్గులోనే మనం చూడొచ్చు, సేవ్ చైల్డ్ అని, సేవ్ ఎన్వైర్న్మెంట్ అని, సేవ్ విమెన్ అని, అట్లా ఒక ఒక ముగ్గులో మ్, అన్ని ప్రత్యేకంగా వేరీ చేసి చూపెట్టారు. ఇట్లా మ్, చూడడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క మహిళ వచ్చి ఇలా పార్టిసిపేట్ చేయాలని ఇక ముందు కూడా నేను కోరుకుంటున్నా. Thank you.
And మనతో పాటు తులసి గారు ఉన్నారు. అలా చక్కగా మహిళలు ఈరోజు ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. అందరికీ గిఫ్ట్లు ఇచ్చి పంపించారు పృథ్వీ గారు. చాలా సంతోషమైన వాతావరణం కనిపిస్తూ ఉంది ఈరోజు.
ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. అబ్బాయి చాలా హార్డ్ వర్క్, మనకు అందరినీ ఎంకరేజ్ చేయడము. అయితే ఈ competition last year first time చేసినాము, కానీ కైట్ ఫెస్టివల్ అయితే సిక్స్ ఇయర్స్ అయ్యి, ఇక రంగోలీ ఏమో సెకండ్. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎంతో కష్టపడి వేసిండ్రు ముగ్గులన్నీ. దాంట్లో ఎవరి క్రియేటివిటీ వాళ్ళు చూపించేసిండ్రు. కాకపోతే అందరికీ ఫస్ట్ ప్రైజ్ రాలేదు కాబట్టి అందరూ గెలిచినట్టే, అందరూ గెలిచినట్టు. ఈ Patancheru గ్రామ ప్రజలందరూ సంక్రాంతి శుభాకాంక్ష అందరికీ. అందరూ సుఖ సంతోషాలతోని భగవంతుని కృపతో సంతోషంగా వర్ధిల్లాలని కోరు.
అండ్ తులసి గారు, మీరు అన్నట్టు చిన్న చిన్న పిల్లలు కూడా ఆశ్చర్యం అనిపించింది. ఐదు ఆరు తరగతులు చదివే పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల సహకారం లేకుండా మేమే వేస్తామని చెప్పి ముగ్గులు వేశారు.
అందులో కూడా సేవ్ గర్ల్ చైల్డ్ అని, పర్యావరణాన్ని రక్షించండి అని చెప్పి, కొంతమంది అయితే అమ్మవారి అమ్మవారికి సంబంధించి బోనాలు ఎలా జరుగుతాయి, చాలా ఆశ్చర్యం అనిపించింది ఇవన్నీ చూస్తే.
చాలా బాగా చేసిండ్రు. చాలా ఎవరి క్రియేటివిటీ, ఒక చిన్న ముగ్గును కూడా మనం పెద్దగా చేసేయచ్చు అలా సొంత ఐడియాలతో. అంత బాగా అందరు కష్టపడి చేసిండ్రు, చాలా బాగా చేసిండ్రు. చాలా
తులసి గారు, ఇంకొకటి గమనించారా లేదా, ఇప్పుడున్న పిల్లలకి ముగ్గేయటం వచ్చా అని మనం అందరం అనుకుంటూ ఉన్నాం. కానీ పటాన్చెరులో చాలామంది పేరెంట్స్ వాళ్ళ తల్లులు చక్కగా ముగ్గులు కూడా నేర్పిస్తున్నారు అనేది ఇక్కడికి వచ్చాకే అర్థమైంది.
మనము ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మనం పెట్టడం వల్ల ప్రతి వాళ్లకు నేను ఏదో గెలవాలి, నేను ఏదో ఒకటి చేయాలని వాళ్ళు రాకపోయినా నేర్చుకొని ట్రై చేసి వాళ్ళు గెలిచిండ్రు అంతే.
ఫైనల్గా తులసమ్మ గారు, అందరి తరపున మీ కుటుంబానికి ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్ని వందల కోట్లు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి అనేది ఇంపార్టెంట్ కాదు. ఇట్లా జనాలతో మమేకమయ్యే నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ విషయంలో ఒక అడుగు మీ కుటుంబం ముందే ఉంది. అందరి తరపున మీకు ధన్యవాదాలు.
Thank you. First మా మామయ్య గారు జైపాల్ గారు చాలా హార్డ్ వర్కరు, చాలా ఇయర్స్ పటాన్చెరు సర్పంచ్గా ఉన్నారు. తర్వాత మా భర్త దేవేందర్ రాజు గారు, వారు సర్పంచ్గా చేశారు పటాన్చెరుకి. ఇప్పుడు మా అబ్బాయి పృథ్వీరాజ్, తను చిన్నప్పటి నుంచి హెల్పింగ్ నేచర్, అందరికీ హెల్ప్ చేయాలి అన్నట్టే చిన్నప్పటి నుంచి ఆలోచనే అట్లా ఉండేది. ఆ రకంగానే ఎదుగుతున్నాడు. భగవంతుని కృప,
సో మళ్ళీ వచ్చే ఏడాది కార్పొరేటర్ పృథ్వీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చూడాలని చెప్పి చాలామంది కోరుకుంటూ ఉన్నారు.
అది భగవంతుని కృప, తప్పకుండా విజయం సాధిస్తాడు. అది ఆ నమ్మకం మాకు అందరికీ ఉన్నది. భగవంతుని కృపనే, అందరి ఆశీస్సులు, పటాన్చెరు ప్రజల అందరి ఆశీస్సులతో మా అబ్బాయి దిగ్విజయంగా వర్ధిల్లుతాడు.
రైట్, thank you అండి. ఫైనల్గా ఎట్లా అనిపించిందండి ఈ rangoli competition?
Yeah, it it was very nice అండి. అండ్ ఇది సెకండ్ రంగోలీ కాంపిటీషన్, మా brother Prithviraj. So it was very nice. And Patancheru ప్రజలందరికీ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఆ, పేరు పేరున ఈ ప్రోగ్రామ్ని విజయం విజయవంతంగా చేసినందుకు thank you, ధన్యవాదాలు.
చాలా అంచనాలు పెరిగిపోతూ ఉన్నాయి MDR Foundation ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతాయని. ఒక అక్కగా మీరు పట్టుబట్టి రాబోయే ఏడాదుల్లో మరింత అద్భుతంగా పృథ్వీ గారితో చెప్పి చేయించాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది.
చేపించాలి, కానీ నాకు నాకు అంత ఛాన్స్ ఇవ్వడు మా బ్రదరే. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ మెచ్చేటట్టు, అందరూ జనాలకు మెచ్చేటట్టు he'll do he'll do service for Patancheru and he'll he's a very hard working person. Yeah.
And ఫైనల్గా సంక్రాంతి శుభాకాంక్షలు మీకు. Thank you అండి, thank you. తో పాటు ప్రైజులు గెలుచుకున్న మహిళామణులు ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఈ ఈ పోటీల్లో పాల్గొన్నారు. మేడం ముందుగా నమస్తే. ప్రైజ్ వచ్చినట్టుంది మీకు.
అవునండి. ఫస్ట్ వచ్చింది.
సో ఫస్ట్ మీదే, ఇదే కదా ముగ్గు. చాలా అద్భుతంగా సంక్రాంతి వాతావరణాన్ని మీ ముగ్గు రూపంలో ఈరోజు పటాన్చెరుకి చూపించారు.
Thank you అండి.
ఎక్కడ మీరు ఉండేది?
పటాన్చెరు అండి, గోనెమ బస్తీ.
సో ఎట్లా అనిపించింది ఇంత పెద్ద వేడుక నిర్వహించడం MDR Foundation ఆధ్వర్యంలో మీరు పార్టిసిపేట్ చేయటం?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ రావడం ఇంకా హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే మొత్తం థీమ్ పెట్టాం, సంక్రాంతి థీమ్ అనేది మొత్తం పెట్టాము. పాలు రియల్గానే పాలు పొంగియడము, భోగి మంటలు పెట్టడం, అంతే.
సో మీది ఇక్కడేనా అండి లేకపోతే ఇంకా వేరే ఏదైనా ప్రాంతమా?
పటాన్చెరు సొంతం.
సో సాధారణంగా ఈ సంక్రాంతి వస్తే అందరూ హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతారు అని అనుకుంటారు, కానీ నిజమైన సంక్రాంతి ఈరోజు మన పటాన్చెరులో కనిపించింది.
చూశాను, అది కూడా మూడు రోజుల పండగ ఈ ముగ్గులోనే చూసినట్టు అనిపించింది. పొద్దున్న ఎయిట్ థర్టీకి వచ్చాము, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాం.
ఎవరు వేశారండి ముగ్గు? మీరు, మీ వదిన. చాలా చక్కగా సంక్రాంతి పండుగ అంటే ఇది అని చెప్పి మీ ముగ్గు ద్వారా చూపించారు.
అవునండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము నైట్ అంతా ప్రిపేర్ అయిపోయి మార్నింగ్ ఎయిట్కి వచ్చేసామండి. అందులో సంక్రాంతికి సంబంధించిన అన్ని ఐటమ్స్, పిండి వంటలు కానీ, పాలు పొంగియడము, భోగి మంటలు, హరిదాసు, రైతులు, అన్నీ అమ్మవారు, అన్నీ ఇది ఒక థీమ్ లాగా సెట్ చేసుకొని ముగ్గేసాము. అందుకే ఫస్ట్ వచ్చింది.
అంటే ఒక బాబుని అక్కడ నిలబెట్టారు, రైతు రైతు గెటప్ వేసిన బాబు మనకు కనిపిస్తూ ఉన్నాడు. నానా మీ పేరు? నీ పేరు?
ఆరవ్. ఆరవ్.
ఆరవ్. నువ్వు ఏ గెటప్ వేసావు ఈరోజు? రైతు అయిపోయావు ఈరోజు నువ్వు.
జై జవాన్ జై కిసాన్.
ఓకే, ఏ క్లాస్ నానా నువ్వు?
P P two.
ఏ స్కూలు?
పాషం లూమ్స్.
సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారా ఈరోజు ఇక్కడికి? ఏమన్నారు నేను రైతు గెటప్లో చూసి? నిజంగానే రైతులా ఉన్నా, బాగున్నావు అన్నారు.
ఏమనలే, హాయ్ చెప్పినారు అన్నారు. ఇంకా బాగున్నారు, బాగున్నావు అన్నారు.
మీకు గిఫ్ట్ వచ్చింది కదా, సంతోషంగా ఉందా? పటాన్చెరు మైత్రి గ్రౌండ్స్లో MDR Foundation కో ఫౌండర్గా ఉన్న Maadri Prithviraj ఆధ్వర్యంలో అత్యద్భుతంగా సంక్రాంతి ముగ్గుల పోటీ అయితే ముగిసిందనుకోవచ్చు. ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడానికి వచ్చిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేకుండా ఆ కలర్సే కానివ్వండి, ఆ ముగ్గుల పోటీలో పాల్గొనడానికి ఏవైతే సామాగ్రి ఉంటాయో వాటన్నింటినీ కూడా ఎండిఆర్ ఫౌండేషనే ఏర్పాటు చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయగలిగారు. వందలాది మంది మహిళలు మున్నా పెద్ద అన్న తేడా లేకుండా ముగ్గుల పోటీలో పాల్గొని బహుమతులు గెలుచుకొని వాళ్ళు ఆనందంగా ఇంటికి వెళ్తూ ఉన్నారు.